ఉదయం నుండి చాలామంది సన్నిహితులు ఫోన్ చేస్తూ ఉన్నారు స్వామి నిన్న సమంత వివాహం జరిగింది మరి పోయిన సంవత్సరము పదహారు నెలల క్రిందట నాగ చైతన్య శోభితా వివాహం జరిగినప్పుడు చాలామంది మిమ్మల్ని తిడుతూ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ చాలా విపరీతంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తూ మీ గురించి డిబేట్లు పెడుతూ ఎవరు అడిగారని చెప్పేసి వేణుస్వామి నాగ చైతన్య శోభితా జాతకాలను బహిర్గతం చేసినాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడిన వాళ్ళు ఇవాళ ఉదయం నుండి చాలా మంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మైకులు పట్టుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మైకులు పట్టుకొని ఎంది ధనిష్ఠా నక్షత్రమా వాళ్ళ నోట్లలో మైకులు పెడుతూ సమంత జాతకం ఎలా ఉండబోతా ఉంది మగపిల్ల పుడతాడా ఆడపిల్ల పుడుతుందా మరదేదో వెరైటీ జాతకం పెళ్లి చేసుకుందట సమంత అలాగే సమంత భార్యాభర్తలు రాజుని మురి కలిసి ఉంటారా విడిపోతారా వాళ్ళ ఇప్పుడు మౌఢమిలో పెళ్లి చేసుకున్నారు ఎలా ఉంది అని చెప్పేసి చాలా మంది మైకులు పట్టుకొని జ్యోతిష్కుల నోళ్లలో మైకులు పెట్టి మరీ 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 అడుగుతున్నారు స్వామి మరి మీకు ఏమనిపిస్తోంది అని చెప్పి చెబుతా ఉన్నారు చాలామంది సో చాలా మంది అడిగినప్పుడు జ్యోతిష్కులు ఏం చేస్తారు అడిగారు కాబట్టి చెప్తారు అంటే వాళ్ళు ఏం క్వశ్చన్ అంటే మరి ఇప్పుడు ఇప్పుడు సమంత అడిగిందా రాజు నడుమూరి అడిగాడా మరి ఎందుకు వెళ్ళి మైకులు పెట్టి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పమని అడుగుతున్నారు స్వామి మీరేమైనా దీని మీద స్పందిస్తారా అని నుండి ఫోన్లు చేస్తూ ఉన్నారు అమ్మ నేను మూడు రోజుల నుండి ఇవాళ్ళ మనకు మంగళవారము ఆది సోమ మంగళవారం ఈ మూడు రోజుల పాటు నేను ఇప్పుడు రిలీజ్ కాబోయే ఒక చాలా పెద్ద సినిమాకు సంబంధించి సూపర్ హిట్ కావాలి అని చెప్పేసి ఒక చాలా పెద్ద ప్రొడ్యూసరు డైరెక్టర్కు సంబంధించినటువంటి సినిమా పూజ నిమిత్తము భగాలముఖి కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించినాము సో నాకు వీటి పట్టింపులు ఏమీ లేవు సో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఒకలాగా వాళ్ళు చాలా గొప్పగా ప్రాజెక్ట్ చేయాలనుకుంటే మరోలాగా చూపిస్తారు సో కొన్ని నాశనం చేయాలంటే ఒకలాగా లేపాలంటే ఇంకోలాగా చూపించుకుంటారు సో వాడి గురించి నాకు అనవసరము నా పనులు నేను చేస్తూ వెళ్ళిపోతుంటాను ఆ తిరుమల వెంకటేశ్వర స్వామివారు అలాగే ఆ కామాఖ్య అమ్మవారు భగలమ్కి చిన్నమస్త అమ్మవార్లు సో నాకు ఏ విధంగా నన్ను సేవ్ చేసుకోవాలి అనేది ఆ అమ్మవార్లకే వదిలేసి నా ప్రయత్న నా ప్రయాణాన్ని నేను ముందుకు కొనసాగిస్తూ ఉంటాను ఉదయం నుండి చాలామంది సన్నిహితులు ఫోన్ చేస్తా ఉన్నారు స్వామి నిన్న సమంత వివాహం జరిగింది మరి పోయిన సంవత్సరము పదహారు నెలల క్రిందట నాగ చైతన్య శోభితా వివాహం జరిగినప్పుడు చాలామంది మిమ్మల్ని తిడుతూ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ చాలా విపరీతంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తూ మీ గురించి డిబేట్లు పెడుతూ ఎవరు అడిగారని చెప్పేసి వేణుస్వామి నాగ చైతన్య శోభితా జాతకాలను బహిర్గతం చేసినాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడిన వాళ్ళు ఇవాళ ఉదయం నుండి చాలా మంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మైకులు పట్టుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మైకులు పట్టుకొని ఏంది ధనిష్ట నక్షత్రమా వాళ్ళ నోట్లలో మైకులు పెడుతూ సమంత జాతకం ఎలా ఉండబోతా ఉంది మగపిల్లబాడు పుడతాడా ఆడపిల్ల పుడుతుందా మరదేదో వెరైటీ జాతకం పెళ్లి చేసుకుందట సమంత అలాగే సమంత భార్యాభర్తలు రాజని మురి కలిసి ఉంటారా విడిపోతారా వాళ్ళ ఇప్పుడు మౌఢమిలో పెళ్లి చేసుకున్నారు ఎలా ఉంది అని చెప్పేసి చాలామంది మైకులు పట్టుకొని జ్యోతిష్కుల నోళ్లలో మైకులు పెట్టి మరీ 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 అడుగుతున్నారు స్వామి మరి మీకు ఏమనిపిస్తోంది అని చెప్పి చెప్తా ఉన్నారు చాలామంది సో చాలా మంది అడిగినప్పుడు జ్యోతిష్కులు ఏం చేస్తారు అడిగారు కాబట్టి చెప్తారు అంటే వాళ్ళు ఏం క్వశ్చన్ అడుగుతున్నారు అంటే మరి ఇప్పుడు ఇప్పుడు సమంత అడిగిందా రాజు అడిగాడా మరి వీళ్ళు ఎందుకు వెళ్ళి మైకులు పెట్టి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పమని అడుగుతున్నారు స్వామి మీరేమైనా దీని మీద స్పందిస్తారా అని పొద్దు నుండి ఫోన్లు చేస్తూ ఉన్నారు అమ్మ నేను మూడు రోజుల నుండి ఇవాళ మనకు మంగళవారము ఆది సోమ మంగళవారం ఈ మూడు రోజుల పాటు నేను ఇప్పుడు రిలీజ్ కాబోయే ఒక చాలా పెద్ద సినిమాకు సంబంధించి సూపర్ హిట్ కావాలి అని చెప్పేసి ఒక చాలా పెద్ద ప్రొడ్యూసరు డైరెక్టర్కు సంబంధించినటువంటి సినిమా పూజ నిమిత్తము భగాలముఖి కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించినాము సో నాకు వీటి పట్టింపులు ఏమీ లేవు సో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఒకలాగా వాళ్ళు చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేయాలనుకుంటే మరోలాగా చూపిస్తారు సో కొన్ని నాశనం చేయాలంటే ఒకలాగా లేపాలంటే ఇంకోలాగా చూపించుకుంటారు సో వాడి గురించి నాకు అనవసరము నా పనులు నేను చేస్తూ వెళ్ళిపోతుంటాను ఆ తిరుమల వెంకటేశ్వర స్వామివారు అలాగే ఆ కామాఖ్య అమ్మవారు భగలమ్మకి చిన్నమస్తా అమ్మవార్లు సో నాకు ఏ విధంగా నన్ను సేవ్ చేసుకోవాలి అనేది ఆ అమ్మవార్లకే వదిలేసి నా ప్రయా నా ప్రయాణాన్ని నేను ముందుకు కొనసాగిస్తూ ఉంటాను ఓం బగలముఖి దేవి అన్న మహా హాయ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ హై నమస్తే నేను మీ సోనియా సోనియాకుల ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫోర్ బై సెవెన్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ టీవీ